సింహం సింగిల్గా వస్తుంది అంటూ వైసీపీ నేతలు తరచూ చెబుతూ ఉంటారు. అయితే అది అన్ని వేళలా వర్కౌట్ కాదని 2024 ఎన్నికల్లో రుజువైపోయింది. వైసీపీ పుట్టిన తర్వాత ఎన్నడూ ఎరుగని ఘోరమైన పరాభవాన్ని ఎదుర్కొంది. ఇదిలా ఉంటే వైసీపీ ఉనికి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీ బేస్ రూట్ చెదిరిపోయింది అని అంటున్నారు. ఆ పార్టీని అట్టిపెట్టుకుని ఉండే బలమైన రెడ్లు రెడ్ సిగ్నల్ చూపిస్తున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు కాంగ్రెస్ వైపు మెల్లగా మొగ్గు చూపిస్తున్నారు. వైసీపీ మోడీ అనుకూలతతో ఉండటం కూడా వికటించేలా ఉంది. ఈ మొత్తం పరిణామాలను చూస్తే వైసీపీ మూలధనం లాంటి ఓటు బ్యాంక్ దెబ్బతినిపోయింది అని అంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో వచ్చిన 40% ఓటింగ్ అనేది శాశ్వతం కాదని అంటున్నారు. అధికారంలో ఉంటూ ఎన్నికల్లో పోరాడింది కాబట్టి ఆ బిగ్ ఫిగర్ వచ్చిందని అంటున్నారు. దానికి తెలంగాణలోని బీఆర్ఎస్ ని ఉదాహరణగా చూపిస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉంటూ ఎన్నికలకు వెళితే 37% ఓట్ షేర్ దక్కింది. అదే ప్రతిపక్షంలో ఉంటూ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తే కేవలం 17% ఓట్ షేర్ దక్కింది. అంటే ఓడిన పార్టీలో నేతలు ఉండరు, అభిమానులు కనిపించరు. ఇక జనాల ఆలోచనలు మారతాయి. అధికారంలో ఉన్న పార్టీలు వీటిని అడ్వాంటేజ్గా తీసుకుంటాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ పార్టీ ఇక మీదట తన వ్యూహాలను మార్చాలని అంటున్నారు. సింగిల్ అని చెప్పుకుంటూ ముందుకు పోతే మరిన్ని ఎన్నికల్లో కూడా బొక్కాబోర్ల పడటం ఖాయమని అంటున్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమికి 56% ఓట్ షేరుంది. వైసీపీకి 40% ఓట్ షేరుంది. అంటే మిగిలిన 4% కాంగ్రెస్ ఇతర పార్టీలకు ఉంది. దాంతో అధికార కూటమిని ఢీకొట్టాలన్నా, తనకు లభించిన ఓట్ షేర్ని మునిగిపోకుండా కాపాడుకోవాలన్నా జగన్ పొత్తులకు వెళ్లడమే మంచిది అని అంటున్నారు. జాతీయ స్థాయిలో మోడీ ప్రభుత్వం ఉన్నా వ్యతిరేకత కూడా అంతే స్థాయిలో ఉంది. దాంతో యాంటీ మోడీ ప్రభావం అంతకంతకు పెరిగి అది 2009 నాటికి దేశమంతా పరుచుకుంటుందని ఒక విశ్లేషణ ఉంది. ఆ పార్టీతో అధికారంలో ఉన్నవారు, పొత్తులు కుదుర్చుకున్నవారు 5 ఏళ్ల పాటు అధికారం అనుభవించిన తర్వాత మునిగినా తప్పులేదు. కానీ విపక్షంలో ఉంటూ మోడీకి వ్యతిరేకంగా సరైన స్టాండ్ తీసుకోకుండా ఉంటే వైసీపీ కూడా మునగడం ఖాయమని అంటున్నారు. జాతీయ స్థాయిలో చూసినా, ఏపీలో చూసినా వైసీపీ ఒక రాజకీయ విధానం లేకుండా పోతోంది అని అంటున్నారు. కేంద్రంలో ఏపీలో ఎన్డీఏ ఉన్నప్పుడు దానిని ఎదురు నిలిచి పోరాడాలంటే ఎన్డీఏ వ్యతిరేక శక్తులను కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది అని అంటున్నారు. వామపక్షాలను ముందుగా దగ్గరకు తీసుకుంటే ఆ తర్వాత పరిణామాల క్రమంలో జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్తోనూ మైత్రి హస్తం అందించడం ద్వారా ఏపీలో వైసీపీ కుదురుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుందని అంటున్నారు. అదే సమయంలో 5 ఏళ్ల పాటు ప్రజాపక్షాన నిలిచి పోరాడాలన్నా కావాల్సినంత రాజకీయ నైతిక మద్దతు కూడా ఆయా పార్టీల నుంచి దక్కుతుంది అని అంటున్నారు. సింగిల్గా పార్టీ ఇన్నాళ్లు పోరాడింది. రాజకీయాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. ఏపీలో రాజకీయం ట్రయాంగిల్ దిశగా సాగేలా ఉంది. అడ్వాంటేజ్ ని జనసేన తీసుకోకుండా ఉండాలన్నా, అలాగే కాంగ్రెస్ మొత్తం కబళించకుండా ఉండాలన్నా వైసీపీ రాజకీయ తెలివితో వ్యూహరచన చేయాల్సి ఉందని అంటున్నారు. కేవలం జగన్ ఒక్కరే సరిపోరు, ఆయన ఇమేజ్ కూడా సరిపోదు అని తాజా ఎన్నికలు రుజువు చేసినందువల్ల ఇక మీదట పటిష్టమైన వ్యూహాలతో రాజకీయ మిత్రులతో కలిసి వస్తేనే మరింత కాలం వైసీపీకి రాజకీయ మనుగడ ఉంటుందని అంటున్నారు. ఈ విషయంలో ఏమాత్రం తేడా చేసినా వైసీపీ రాజకీయ బలం క్షీణించటం మొదలవుతుందని, ఆ మీదట ఎవరూ కాపాడలేని స్థితిలోకి వెళ్లినా వెళ్లవచ్చని అంటున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీతో వైసీపీ పొత్తు పెట్టుకోవచ్చునని చెబుతున్నారు. ఇందులో ఎంత నిజం ఉంటుందో చూడాలి.